మిత్రులకు, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అలాగే మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, నాతోటి స్నేహితులకు అందరికీ కూడా ఈరోజు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము విఫలమైందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఎలక్షన్లకు ముందు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు రకాల నాయకులు ఆ రోజున మేము సూపర్ 6 అనేటువంటి సంక్షేమ పథకాలు తీసుకొస్తా ఉన్నాం అని చెప్పి ఆ రోజు జనాన్ని ప్రలోభపెట్టి ఓట్లు దండుకొని ఈరోజు వాళ్ళు అనేక రకాలుగా శాసన సభలో అలాగే శాసన మండలి సభలో వారు ఊకదంపుడు దంపుతూ ఉన్నారు. అంటే ప్రతిసారి క్యాబినెట్ మీటింగ్లో మేము చేయబోతున్నాం చేయబోతున్నాం అని చెప్తూ మొన్న ప్రత్యేకంగా సచివాలయంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మాట తప్పినారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే ఏరు దాటేంత వరకు ఎంగానే, ఏరు దాటేంత వరకు పింగానేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. వారు ఏ రోజైతే ఆ రోజు సంక్షేమ పథకాలు చెప్పారో, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి ముఖ్యమైనటువంటిది ఈ రోజున తల్లికి వందనటువంటి సంక్షేమ పథకాన్ని ఈ రోజు కూడా ఈ రోజుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు. అంతేకాకుండా ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ అయిపోయింది, రైతులకు కూడా అన్నదాత సుఖీభవ అనేటువంటిది లేదు. అంటే ఏ రకంగా చూసినా కూడా ఈరోజు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి కావాల్సినటువంటి వైద్యం అయితేనేమి, విద్య అయితేనేమి ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఈరోజు మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. ఈరోజు మళ్ళీ బడుగు బలహీన వర్గాల వారికి వారు ఈ రోజున 896 కోట్లు బడుగు బలహీన వర్గాల వారికి బీసీ సంక్షేమ నిధి ఇస్తా అని చెప్పడం జరుగుతూ ఉంది. జీవో విడుదల చేశారు. మరి గత ప్రభుత్వంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆ రోజున వారు ఏదైతే చెప్పారో నవరత్నాలు అనేటువంటి ప్రోగ్రాం తూతా చెప్పకుండా కూడా అటువంటి గడ్డు పరిస్థితుల్లో ఆ రోజు వారు చేసి ఈరోజు చూపించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో, నేను సూపర్ 6 అనేటువంటి తీసుకొచ్చి నేను సంపద సృష్టిస్తా అని చెప్పాడు. మరి వారి సంపద సృష్టించడం ఏమో తెలియదు, కానీ గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పోర్టులని అలాగే ప్రతి రకాలుగా కూడా ఆ రోజు పోర్టులు డెవలప్ చేసి దగ్గర దగ్గర అంటే ఏ రకంగా వాళ్ళు సమృద్ధిగా డబ్బులు సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు థింక్ చేసి ఆ రోజు చేసినటువంటి ఈరోజు ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏ రకంగా కూడా చూసినా చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తా సృష్టిస్తా అని చెప్పి ఈరోజు సంపద సృష్టించకపోగా ఈరోజు బడుగు బలహీన వర్గాలకి పేదవాళ్ళని మళ్ళీ నట్టేట ముంచినటువంటి ఈ ప్రభుత్వానికి మళ్ళీ మేము ప్రజల్లోకి తీసుకువెళ్ళి రేపు రాబోయే రోజుల్లో రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఖచ్చితంగా ప్రజలకు వెళ్ళి ఈ రకమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని మనము ఖచ్చితంగా కళ్ళు తెరిపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.